ఈ ట్రైన్ వచ్చేసి మనకు ఓన్లీ నాలుగు గంటల ముప్పై నిమిషాలు మనం వచ్చేసి గుంటూరు జంక్షన్ నుంచి సికింద్రాబాద్ జంక్షన్ వరకు అయితే రీచ్ అవ్వచ్చు. సో ఈ రోజు మనం వచ్చేసి పల్నాడు జిల్లా గుండె చేపలైన పల్నాడు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే మనైతే ట్రావెల్ అయితే చేస్తున్నాము. ఈ పల్నాడు ఎక్స్ప్రెస్ ట్రైన్ వచ్చేసి మనకు గుంటూరు జంక్షన్ నుంచి మనకు వికారాబాద్ జంక్షన్ వరకు అయితే వెళ్తుంది. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకు గుంటూరు జంక్షన్ లో ఎర్లీ మార్నింగ్ ఐదు నలభై ఐదుకి స్టార్ట్ అయ్యి అలాగే వచ్చేసి మనకు మధ్యాహ్నం పన్నెండు పది గంట మనకు వచ్చేసి వికారాబాద్ జంక్షన్ అయితే రీచ్ అవుతుంది. సో ఈ ట్రైన్ లో మనకు వచ్చేసి ఏసీ చైర్ కార్ అయితే ఒకటైతే ఉంటుంది. అలాగే మనకు వచ్చేసి చైర్ కార్ వచ్చేసి మొత్తం మూడు కోచ్లు అయితే ఉంటుంది. అండ్ అలాగే మనకు వచ్చేసి జనరల్ వచ్చేసి మనకు పదహారు కోచ్లు అయితే ఉంటుంది. సో ఈ ట్రైన్ ఆగే స్టాప్లో చూసుకుంటే ఈ ట్రైన్ వచ్చేసి మనకు గుంటూరు జంక్షన్ నుంచి బయలుదేరిన తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు సత్తెనపల్లి, పిడుగురాళ్ల, నడికుడి జంక్షన్, విష్ణుపురం, మిర్యాలగూడ, నల్గొండ జంక్షన్, చిట్యాల, అలాగే నాగిరెడ్డిపల్లి, సికింద్రాబాద్, బేగంపేట, సనత్ నగర్, లింగంపల్లి, శంకర్పల్లి, వికారాబాద్ జంక్షన్ అయితే రీచ్ అవుతుంది. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి మనకు గుంటూరు జంక్షన్ నుంచి మనకు వికారాబాద్ వెళ్ళేటప్పుడు one two seven four seven. అదే వికారాబాద్ జంక్షన్ నుంచి గుంటూరుకు వచ్చేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ చూసుకుంటే one two seven four eight. ఈ ట్రైన్ వచ్చేసి మనకు దాదాపు మూడు వందల యాభై మూడు కిలోమీటర్ అయితే ట్రావెల్ చేస్తుంది గుంటూరు నుంచి వికారాబాద్ వరకు. సో ఈ ట్రైన్కి ఫుల్ వీడియో కింద ప్లే బటన్ తెస్తాను, వీలైతే చూసేయండి.